తెలంగాణ రాష్ట్రానికి మణిహారంగా ఉన్న singareni లో రోజుకు అంశం వివాదాస్పదంగా మారుతోంది. తాజాగా తెరపైకొచ్చిన మరో వివాదం చర్చనీయాంశంగా మారింది. singareni లో అత్యున్నత పదవిలో ఉన్న ఉద్యోగులపై వల్లమాలిన ప్రేమ చూపిస్తున్నాడట ఓ బడా కాంట్రాక్టర్. కొందరికి గిఫ్ట్ ప్యాక్లు ఇచ్చిన విషయం తెలుసుకున్న మిగతా ఉద్యోగులు అసంతృప్తితో చెవులు కొరికేసుకుంటున్నారట. విషయం బయటికి పొక్కకుండా విజిలెన్స్ అధికారులు సీక్రెట్ ఎంక్వైరీ చేస్తున్నారని singareni లో ఇప్పుడు ఒకటే గుసగుస.
నల్ల బంగారం గనుల్లోంచి దండిగా లాభాలు దండుకున్నప్పుడు చిన్న చిన్న తాయిలాలు ఎంత పని? 10 మందిని మచ్చిక చేసుకోవడానికి కొందరు కాంట్రాక్టర్లు అదే చేస్తుంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా singareni లో ఇప్పుడు బహుమతుల వ్యవహారం అలజడి రేపుతోంది. లక్షల విలువ చేసే గిఫ్ట్లు singareni లో వివిధ హోదాల్లో పనిచేసే కొందరు ఉద్యోగులకు చేరాయనే ప్రచారం జోరందుకుంది. గిఫ్ట్ ప్యాక్ల రూపంలో మొత్తం 1,20,00,000 నుంచి 2 కోట్ల దాకా చేతులు మారాయనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అంత పెద్ద మొత్తం ఖర్చు పెట్టారంటే ఉదారంగా జేబులోంచి తీసిస్తారా ఏంటి? అంతకు మించిన ప్రయోజనం చేకూరి ఉండాలి. దీంతో గిఫ్టులు ఇచ్చిన సంస్థకు అయాచితంగా లాభాలొచ్చేలా నిబంధనల్లో ఏమన్నా మార్పులు చేశారా అన్న అనుమానాలొస్తున్నాయి. అందుకు ప్రతిఫలంగానే బహుమతులు అందాయని కార్మికులు చెవులు కొరుక్కుంటున్నారు. గతంలో కొనసాగినట్లే ఇక ముందు కూడా సహాయ సహకారాలు ఆశిస్తూ గిఫ్టులతో ముంచెత్తారా అనే గుసగుసలు సంస్థ హెడాఫీస్తో పాటు singareni పరిధిలోని 10 ఏరియాల్లోనూ వినిపిస్తున్నాయి. గిఫ్టులు పుచ్చుకున్నారు, సైలెంట్గా ఇళ్లలో దాచిపెట్టుకున్న నిప్పులేందే పొగరాదన్నట్లు మ్యాటర్ లీక్ అయిపోయింది. రోజులు గడిచే కొద్దీ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారుతుండటంతో విజిలెన్స్ విభాగంతో సంస్థ యాజమాన్యం అంతర్గతంగా విచారణ చేయిస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ విద్యుత్ సంస్థల నుంచి singareni కి దాదాపు 30,000 కోట్ల బకాయిలు రావాల్సి ఉంది. ఈ స్థాయి బకాయిలుంటే ప్రభుత్వ రంగ సంస్థలు దివాలా అంచుకు చేరతాయి. కానీ singareni దీనికి భిన్నంగా నిలిచింది. కొండలా బకాయిలు పెరిగిపోతున్నా పక్కా ప్రణాళిక, దానికి తగ్గ నిర్వహణ నైపుణ్యం, ఆర్థిక క్రమశిక్షణ, నిబద్ధతతో కూడిన కార్మికులు, ఉద్యోగుల పనితీరుతో singareni సంస్థ మనుగడ సాఫీగా సాగిపోతోంది. కాగ్ లాంటి చట్టబద్ధ సంస్థల నివేదికల్లోనూ అందుకే singareni కి ప్రశంసలు దక్కాయి. కానీ ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాలు singareni ప్రతిష్టని మసకబారుస్తున్నాయి. కారుణ్య నియామకాల్లో ఒక్కో ఫైలుకు 6 నుంచి 7 లక్షలు చేతులు మారుతున్నాయనే ఆరోపణలపై ఏసీబీ, సిఐడి విభాగాలు తమ వంతు విచారణ చేపట్టాయి. ఈ అంశం ఓ కొలిక్కి రాకముందే గిఫ్ట్ ప్యాక్ల అంశం తెరపైకొచ్చింది.
singareni కి సంబంధించిన ముఖ్యమైన పనులను కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలు చేపడుతున్నాయి. ఈ క్రమంలో టెండర్ల ప్రక్రియ నిర్వహించే ఓ బడా ప్రైవేట్ సంస్థ singareni లో కొందరు ఉద్యోగులపై తన అభిమానాన్ని ఘనంగా చాటుకున్నట్టు తెలుస్తోంది. తమకు మంచి లాభాలు వచ్చాయని అందుకు ఉడతాభక్తిగా ఓ చిరు కానుక అంటూ ల్యాప్టాప్, డెస్క్టాప్, ట్యాబ్లతో లక్షల విలువైన గిఫ్ట్ ప్యాక్స్ రెడీ చేయించింది ఆ సంస్థ. తమ జాబితాలో ఉన్న అధికారులకు వాటిని పంపిణీ చేసింది. ఇంటర్నెట్ వినియోగం పెరిగిన తర్వాత వీడియో కాన్ఫరెన్సులు, వాట్సాప్ గ్రూపుల్లో కార్యనిర్వహణ, ఈమెయిల్స్లో ఉత్తర ప్రత్యుత్తరాల వంటి పనులు పెరిగాయి. దీంతో 6 నెలల క్రితం మిడిల్ మేనేజ్మెంట్ నుంచి టాప్ మోస్ట్ అధికారుల దాకా singareni సంస్థ కొత్త ల్యాప్టాప్, డెస్క్టాప్లు సమకూర్చింది. మలిదశలో తమకు కూడా కొత్త ల్యాప్టాప్, డెస్క్టాప్లు వస్తాయనే నమ్మకంతో ఇతర ఉద్యోగులు ఉన్నారు. అయితే గతంలో వాడిన వస్తువులను అందుకున్న వారి చేతికే కొత్తవి అందడంతో అనుమానాలు మొదలయ్యాయి. పైగా సదరు సంస్థ గిఫ్ట్లు అందుకున్న అధికారులను రిసీవ్ అన్నట్లు సంతకాలు పెట్టమని ఒత్తిడి చేయడం అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. దీనిపై ఎవరికి వారుగా కూపీలాగితే కొత్త ల్యాప్టాప్లు singareni సంస్థ కొనిపెట్టినవి కాదని, సంస్థ పనులు దక్కించుకున్న ఓ బడా సంస్థ నుంచి కొందరు ఉద్యోగులకే అందిన ప్రత్యేక కానుకలని అంశం వెలుగు చూసింది. గిఫ్ట్లే ఈ రేంజ్లో ఉంటే ఆ సంస్థకే లెవెల్లో గిట్టుబాటై ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఉదారంగా మేలు చేసి పెట్టేవారు గిఫ్ట్లతో హ్యాపీ, మరి రానివారి అసంతృప్తితో అసలుకే మోసం వచ్చేలా ఉంది చూస్తుంటే.